హలో అండి, welcome to S R kitchen club. ఈరోజు మన కిచెన్లో ఇడ్లీ ఇంకా దోశకి బెస్ట్ కాంబినేషన్ పల్లి చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. ఎన్ని రకాల చట్నీస్ చేసినా ఈ పల్లి చట్నీకి పోటీ మాత్రం ఏ చట్నీ రాదు కదండి. ఎంతో సింపుల్గా ఈజీ ప్రాసెస్లో మన ఈ ట్రెడిషనల్ చట్నీని ఎలా ప్రిపేర్ చేయాలో మీకు చూపిస్తాను. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని పల్లీలని ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలు మంచిగా ఫ్రై అవ్వాలండి, అప్పుడే చట్నీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ పల్లీలు అనేవి మన హెల్త్కి చాలా మంచిదండి. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు వాటిని పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి వేసుకోవాలండి. తర్వాత ఒక వన్ టమాటో అట్లా వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఈ టమాటో ఇంకా పచ్చిమిర్చి ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యేలా చూసుకోండి. ఇదిగోండి, ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై అయినాక స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో ఫ్రై చేసుకున్న పల్లీలు వేసుకోవాలి. కొన్ని పుట్నాలు వేసుకోవాలండి. తర్వాత కొన్ని వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న టమాటో, పచ్చిమిర్చి, చింతపండును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మన టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటేనే చట్నీ టేస్టీగా ఉంటుంది. ఏమాత్రం బరక బరకగా ఉన్నా చట్నీ టేస్ట్గా ఉండదండి. ఇప్పుడు దాన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం షిఫ్ట్ చేసుకున్నాక కొన్ని వాటర్ని కలిపి ఇలా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి తాలింపు వేసేసుకుందామా? దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. అది వేడయ్యాక ఆవాలు వేసుకోవాలి. ఈ ఆవాలు మంచి చిటపటలాడిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. ఈ ఆవాలు జీలకర్ర మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి మినప్పప్పు వేసుకోవాలండి. ఈ మినప్పప్పు అనేది మనం చట్నీ తాలింపుకి మెయిన్ ఇంగ్రీడియంట్ అని చెప్పొచ్చు. దీనివల్ల చాలా టేస్టీ వస్తుంది. ఈ మినప్పప్పు మంచిగా కలర్ వచ్చేంతవరకు ఫ్రై అయ్యాక ఇప్పుడు దాంట్లోకి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఇప్పుడు వెంటనే కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకున్నాక తాలింపు రెడీ అయిపోయినట్టేనండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపుని చట్నీలోకి వేసేసుకుందాము.
తాలింపు మొత్తం వేసుకున్నాక ఇలా పై పైనే కలపాలండి. మా ఇంట్లో మొత్తం కలిపితే ఇష్టం ఉండదు, కావాలంటే మీరు మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవచ్చు. అంతే అండి, టేస్టీ టేస్టీ పల్లి చట్నీ రెడీ అయిపోయినట్టే. చట్నీ రెడీ అయిపోయింది కదా, ఇప్పుడు మనం ఇడ్లీలని ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీ పిండిలో ఇలా కొంచెం సాల్ట్ వేసి బాగా కలపాలండి, అప్పుడే ఇడ్లీలు మంచిగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకొని ఇడ్లీ ప్లేట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ పెట్టేసుకున్నాక ఒకసారి ఇలా అంటే ఈవెన్గా స్ప్రెడ్ అవుతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని దాంట్లో కొన్ని వాటర్ వేసి ఇలా ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకొని ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుందండి. ఇడ్లీలు రెడీ అయిపోయినట్టే. చూసారు కదండి చట్నీ ప్రాసెస్. ఈ రెసిపీ కనుక మీకు యూజ్ అవుతుంది అనుకుంటే వెంటనే లైక్ చేసి కామెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంకా ఎన్నో కొత్త వీడియోస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ మీకు కావాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి.